పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదున అనంతపురం నగరంలోని జీఎంఆర్ గ్రౌండ్ ఇంద్ర జరుగుతున్న మా అమ్మాయి శ్రీచరిత నా మిత్రుడు నా బియ్యంకుడు అయిన ముత్తినేని రాజగోపాల్ తనయుడు రాహుల్ ఆదిత్య వివాహ వేడుకకు ముందు వర్షం రావడం శుభ సూచకమని ఎమ్మెల్యే అమిలనేని సురేంద్రబాబు గారు ప్రియమిత్రుడు మరియు వారి బియ్యంకులు ముత్తినేని రాజగోపాల్ గారు అభిప్రాయపడ్డారు వర్షాలు పడటం శుభ ఇక్కడ పెళ్లికి వచ్చే వారి కోసం వర్షాల వల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయడం జరిగింది ఇవాళ ఉదయమే ఇంద్రప్రస్థుల జరుగుతున్న ఏర్పాట్లన్నీ పరిశీలించి నూతన వధూవరులను ఆశీర్వదించేందుకు వచ్చేవారికి తగిన ఏర్పాట్లు చేశామని పెళ్లికి వచ్చి మా పిల్లలు రాహుల్ ఆదిత్య స్త్రీ చరిత్రలను నిండు మనసుతో ఆశీర్వదించాలని మరొకసారి అందరినీ పేరు పేరున ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు మరియు వారి ప్రియమిత్రులు బిఎంకులు రాజగోపాల్ గారు సాధారంగా ఆహ్వానించడం జరిగింది పెళ్లైన వెంటనే నియోజకవర్గంలోని ప్రజలు రైతులతో కలిసి వ్యవసాయ పనుల్లో భాగం పంచుకుంటానని ఈ సందర్భంగా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిరేని సురేంద్రబాబు గారు పేర్కొన్నారు